అంటున్నాడు. మనం ఏమంటున్నాం తెలుసా? నీ మీద మాకు పట్టలేనంత కోపం ఉంది. కోపం ఎంత ఉందంటే నిన్ను గల్లంతు చేసేంత కోపం ఉంది. మీకు తెలుసు బైబిల్ చరిత్ర. ఏ రోజు రగిలిపోయాడట, ఏ రోజు ఏ రోజు చూస్తుంటే చంపేయాలని ఫిక్స్ అయిపోయాడట. ఎవర్రా పుట్టిందంటే ఏ రోజుకు తెలుసు యూదుల రాజు. యూదుల రాజు ఎవర్రంటే ఇమాన్యుయేల్. ఇమాన్యుయేల్ ఎవరంటే దేవుడు. దేవుణ్ణే చంపేయడానికి లేచాడు ఒక మానవుడు. ఎవరు చెప్పండి? ఏ రోజు అక్కడ ఆగిపోకండి. ఆడి పేరు ఏ రోజు కాదు, మానవుడు, గుర్తుపెట్టుకోండి. దేవుడిని చంపడానికి లేచింది ఎవడట? మానవుడా. ప్రేమిస్తున్న దేవుణ్ణి, ప్రేమిస్తున్న దేవుణ్ణి, ఆ ప్రేమిస్తున్న దేవుని మీద ప్రేమ లేదు మానవుడికి. ఏమని చెప్పండి? కోపం, పగ, అసూయ, ఎలాగైనా సరే తీసేయాలన్న ద్వేషం ఎవరి మీద? సాక్షాత్తు దేవుడి మీద. అందుకే పదే పదే మానవులు చేసింది చెప్తున్నా, పదే పదే దేవాలయంలో చంపాలనుకున్నారు, పదే పదే గ్రామాల్లో చంపాలనుకున్నారు, పదే పదే మార్గాల్లో చంపాలనుకున్నారు, పదే పదే మనుషులు దేవుణ్ణి చంపాలనుకున్నారు. ప్రేమించిన దేవుణ్ణి చెప్పండి చంపడానికి తయారయ్యారు మానవులు. ఎంత ప్రేమ అంటే మీ గుండెల్లో ఏంట్రా మీకున్న కోరిక అని అడిగితే, ఈ మాట నాకు నిజంగా కన్నీళ్ళు వచ్చేయండి. మీ గుండెల్లో ఉన్న కోరిక ఏంట్రా మానవులారని అడిగితే, నాకు డబ్బో, బంగారమో, వజ్రాలు, వైడూర్యమో, సింహాసనమో ఇవేమీ కాదండి. మానవాళి గుండెల్లో గూడు కట్టుకుపోయిన ప్రేమ ఏంటో తెలుసా? నేను చంపేయాలని కోరుకుంది మాకు. ఆ కోరిక కేకలే అరుస్తుంది, నీ సిలువ ఎక్కాలి నువ్వని. నేను చంపేయాలంత కోపం ఉంది, అన్ని తీసేయాలంత కోపం ఉంది. అందుకే దేవుని మీద కోపం, దేవుని మీద పగ, దేవుని మీద అసూయ. ఈ కోపంతో మనుష్యుడు అన్నాడు, ఏం కావాలి నీ కోరిక అని అడిగితే మానవ యొక్క కోరిక ఏ రోజు కోరిక దేవుని చంపడం, ప్రజల కోరిక దేవుని చంపడం, సమాజం కోరిక దేవుని చంపడం. విచిత్రంగా చెప్తున్నా, మీ కోరిక నెరవేర్చడానికి, మీ చేతుల్లో చనిపోవడానికి నేను వస్తున్నాను, మీరు ఎదుగుతున్న యేసును నేనే చంపేయండి అన్నాడు. ఈ లవ్ని ఎలా అర్థం చేసుకోవాలి చెప్పండి? ఆయన్ని చంపేయాలన్న కోరిక మనకుంటే ఆయన అన్నాడట, ఆ కోరిక నెరవేర్చడానికి మీరు ఎదుగుతున్న యేసును నేనే చంపేయండి అన్నాడట. ఇది వర్ణించలేని ప్రేమ, ఇది మాటలకు అందని ప్రేమ. ఏ మాత్రం ఏ మాత్రం ఎవరు ఎన్ని పదాలు ఉపయోగించినా దొరకని ప్రేమ. గుండె లోతుల్లో మానవాళికి వచ్చిన ప్రేమ. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక నేను నేను ప్రేమిస్తున్నాను అనలేదు. వాళ్ళ గుండె లోతుల్లోంచి వచ్చిన స్వరం ఏంటో తెలుసా? పగ, పగ, పగ. ఆ పగతో వచ్చిన స్వరం అరుస్తుంది ఏమని? సిలువ వేయుము, సిలువ వేయుము.
చంపే వాళ్ళని చంపే, ఇతన్ని చంపేయాలి అంటే ఒక సాధారణమైన స్వరం కాదు ఇది. ఆయన ప్రేమిస్తుంటే చంపేయాలి. ఎందుకో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రేమించే కొలది లోకువవుతాం. ఆయన ఎంత ప్రేమించాడో మనకు అంత లోకువైపోయాడు. ఆయన ఎంత ప్రేమించాడో అంత లోకువైపోయాడు. ఎంత ప్రేమించాడో అంత లోకువైపోయాడు. ఎంత లోకు గట్టామంటే, మిమ్మల్ని ప్రేమించడానికి నేను వస్తున్నాను, నాకు welcome సరిగా చెప్పకపోయినా పర్లేదు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే నేను చంపేస్తామన్నారు. మీ కళ్ళు లేక బాధపడుతున్నారు, మీ కళ్ళు ఇస్తానంటే ఆ కళ్ళు ఇచ్చిన చేతుల్ని మేకలేసి బిగించేస్తామన్నారు. మీకు అన్నం లేక బాధపడుతున్నారు, మీకు అన్నం పెడతామంటే నీ డొక్కలోనికి నీ పక్కలోనికి బల్లిని దింపేస్తామన్నారు. నన్ను అడిగితే అంటాను, మన గుడ్డి మెదళ్ళకి మన పనికి మాలిన ఆలోచనకి ప్రకటన గ్రంథంలో ఉంది, దరిద్రులైన మనకి ప్రేమ కలిగిన దేవుణ్ణి ప్రేమించడం మనకి రాదు. ఎంతమంది వచ్చారు, మిగిలిన వాళ్ళు ఎందుకు రాలేదు? ఎందుకు రారు చెప్పిన? నేను ఎవరిని పిలవలేదండి బొట్టు పెట్టి. నేను ఒక మాట అయితే అన్నాను, బాధ్యత ఉన్నవారు, కలవరగిరి ప్రేమ ఎరిగిన వారు ఖచ్చితంగా వస్తారు. ప్రేమ ఎరుగక తమ సొంత కార్యాలు చూసుకున్న వారు రారు, రాలేరు. ప్రేమ ఎరిగారు కనుక మీరు ఎంతమంది వచ్చారు, మరి మిగిలిన వారేరే సింపుల్గా మాట్లాడి చెప్తారు, నువ్వు ఫోన్ చేయలేదు కదన్నా అందుకే రాలేదన్నా అంటే, ఫోన్ చేస్తే వస్తావు, ఎందుకంటే జేమ్స్కి పెళ్లి కదా మరి, అందుకు వస్తావు. నీకు ప్రేమ అర్థమైతే ఎవడు చెప్పినా చెప్పకపోయినా, ఎవరు పిలిచినా పిలవకపోయినా మనకు అర్థమవుద్ది. నేను ఆయనకి రిప్లై నేను సరిగా ఇవ్వలేకపోయానని అర్థమవుద్ది. మానవులుగా ఆయనకి రిప్లై సరిగా ఇవ్వలేకపోయా. ఎలా ఇచ్చాం రిప్లై తెలుసా? పశువులు తొట్టిచ్చాం, హేళనిచ్చాం, అవమానం ఇచ్చాం. మన పగ తీరదని ఆయన ఎలా చంపాలనుకున్నా తెలుసా? సామాన్యంగా చంపాలనుకోలేదండి. ఈ రాత గుండె ఏం కోరుకుందో తెలుసా? సామాన్యంగా చంపాలనుకోలేదు. అవమానాలతో, ముండల కిరీటాలతో, ఉమ్ములతో, వీధుల్లో ఈడ్చుకుపోతూ చూస్తుండగా ముఖం మీద ఉమ్మేసి, ఒక ముసుగేసి, పిడిగుద్దులు గుద్ది అంత ఎంజాయ్ చేశామండి మానవులుగా ఆయన సావును గుర్తుపెట్టుకోండి. అది కోరుకుంది మానవులకి. ఇంత ప్రేమించిన దేవుడికి ఏ ఘన స్వాగతం పలకం, ఏ ఘన స్వాగతం పలకలేదు. పశువులు తొట్టిచ్చాం, ఈదుల్లో కనమని చెప్పాం. ఇప్పుడు ఇంకా ఏం చేసామంటే ముసుగేసి గుద్దేసి, ముసుగు తీసి ముఖం మీద ఉమ్మేసి అవమానించి, ముళ్ళ కిరీటం పెట్టి, కొరడలతో కొట్టి, ఆ భయంకరమైన వస్త్రం కప్పి అన్నీ చేసి చివరికి మనం ఏమన్నామంటే, ఈ మాత్రం మాకు ఇంకా పగ తగ్గలేదు, ఓ టన్ను బరువున్న సిలువ ఆయన మీద ఎక్కని ఎత్తించండి అన్నారు. అప్పుడైనా మా గుండెలో ఉన్న పగ సల్లారదు మాకు. కొంతమంది అసూయపరులు ఉంటారండి, పగోళ్ళు. ఆ పగ పట్టుకున్న వాళ్ళు చూసారా, వాళ్ళకి ఎలా ఉంటుంది తెలుసా వాళ్ళ మాటలు, ఇంకా ఇంకా ఏదో చేయాలండి వీడిని అంటారు సార్. ఎవరిని చేసావు లేదో నాకు తెలియదు, కానీ నీ దేవుడిని మాత్రం ఖచ్చితంగా నువ్వు చేస్తావు. అదేంటంటే ఆ రోమీలు ఎవరో చేస్తే, ఆ యూదులు ఎవరో చేస్తే నాకైనా నోరుమై. మనం అందరం రిప్రజెంట్ గుర్తుపెట్టుకోండి, ఈ పగకి మనం అందరం మనం అందరం ఈ ఉగ్రత మోయాల్సిన వారమే. మనందరికీ పాలు పంపులు ఉన్నాయి అందులో.
మనందరికీ పాలు పంపులు ఉన్నాయి. ఏం చేస్తారు ఏం చేస్తారు? ఎంత పక్కా ప్లానింగ్తో ఉన్నారు చూడండి. క్షణాల్లో సిలువ తయారైపోయిందట. క్షణాల్లో సిలువ ఎలా తయారైపోయిందంటే ముందే ప్లాన్ చేసి ఉంచారా? క్షణాల్లో సిలువ తయారైపోయింది, రెడీగా ఇచ్చేసి ఎంత హింసించాలో అంత హింసించేసి, ఎంత బాధ పెట్టాలో అంత బాధ పెట్టేశారు. ముళ్ళ కిరీటం పెట్టేశారు, వస్త్రాలు కప్పేశారు, భయంకరంగా కొరడాల చేత ఈపును దున్నేసినట్టు దున్నేశారు. తృప్తి లేదు, భయంకరమైన శ్రమ, వధ, ఆకలి, నిద్రలేమితనం, వెలివేత, ఒక్క లేడు దగ్గరున్నాడు, అందరూ చెల్లాచెదరైపోయారు. ఆ సిలువ వేసి ఐదున్నర ఐదు కిలోమీటర్లు సుమారు తీసుకెళ్లి ఆ ఎత్తైన కల్వరి గిరి మీదకి తీసుకెళ్లి అక్కడ వేస్తారు. ఆ కల్వరి గిరి మీదకి ఎక్కేసరికి నీలాటోడు నాలాటోడికి అయితే అక్కడే బీపీ డౌన్ అయిపోతుంది. నీలాటోడు నాలాటోడికి అయితే అక్కడే ఇబ్బంది అయిపోద్ది. ఆ పైకి వెళ్ళారు. ఆ పైకి తీసుకెళ్తే తర్వాత ఆకాశానికి భూమికి ఏలాడదీస్తారు. ఏలాడదీసి చనిపోతున్నాడు కొన్ని గంటల్లో అన్నప్పుడు మెల్లగా పద పెదాలు కదిలాయి. ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడు, కొడుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు, ఉమ్మేస్తున్నప్పుడు మౌనంగా ఉన్నాడు, చాలా విషయాలు కానీ వివరణ ఏమి ఇవ్వలేదు. ఆ పైకి తీసుకెళ్లారు, ఆ సిలువ వేసేసారు. ఆ సిలువ మీద ఆయన పెదాలు కదులుతున్నాయి. ఆ పెదాలు కదులుతున్నప్పుడు ఒక స్వరం వినబడుతుంది. ఆ స్వరంలో నుంచి ఆ ప్రేమ ఇలా అంది, తండ్రి మీరేం చేస్తున్నారో వీరెరగరు. నేను అడుగుతానండి, ఈ లవ్వుని దేంతో కొలవగలను చెప్పండి? సెమినార్కి డబ్బిచ్చి కొలవగలవా? ఈ లవ్ని నీ శరీర కష్టాన్ని ఇచ్చి కొలవగలవా? ఈ లవ్ని నీ సమయాన్ని ఇచ్చి నీ లాజిక్ని ఇచ్చి కొలవగలవా? చివరికి నన్ను ప్రేమించిన నన్ను చంపేస్తున్నా చచ్చిపోయే ముందు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు ప్రభు అన్నాడంటే, యేసుని గూర్చి మనం ఏం చేయగలం చెప్పండి? ఏం చేయలేం. ఏమిచ్చినా రుణం మనం తీర్చలేం, ఏం చేసినా తీర్చలేం, ఏమి చేయలేం. ఇంకేమన్నాడు? వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరు, వీరిని క్షమించని ప్రార్థన చేస్తున్నాడు. నాకు విచిత్రంగా అనిపిస్తుంది ఇప్పటికీ సవాలు. వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరంటే ఎవరి కొరకు నువ్వు ప్రార్థన చేసేదంటే, ఏ రొట్టెలు తిన్నారో ఆ రొట్టెలు తిన్నవారే ఆయన సిలువ వేయమని కోరుకుంటే తిన్నింటి వాసాలు లెక్కట్టారని ఒక మాట కూడా అనకుండా ఏమన్నాడు తెలుసా? తెలీదు ప్రభా క్షమించి అన్నాడు. ఎవరినైతే గొప్ప చేస్తావో, ఎవరినైతే గొప్ప చేస్తే, ఎవరినైతే ఉన్నతమైన స్థితిలో పెట్టావో వాళ్ళే ఆ గుడ్డివారే లేచి నిలబడి, ఆ స్వస్థత పొందిన వారు లేచి నిలబడి పిశాచి తత్వంతో కలిసి నిన్ను ఏమన్నారో తెలుసా? ఆహాహా పక్క పక్క నవ్వి చంపుతుంటే చనిపోతుంటే ఎంజాయ్ చేశారు. ఆ ముఖాలే వచ్చే ఎదురుగా ఇదంట పోతూ, అంతకుముందు ఎవరో ఈయన ఎవరో ఈయన నన్ను వెళ్ళి ఇదంట పోతూ అన్నాడు, రా దిగురా దిగరా. ఎంత ఎటకరం అంటే దిగురా, బాధలు ఉన్నదే అవమానం అయితే మళ్ళీ ఆ బాధలు ఉన్నవాడిని ఇప్పుడు రా అన్నారంట. ఇప్పుడు దిగరా, ఇప్పుడు చూపించు, నువ్వు దిగరా దిగరా అంటే ఎంత దారుణంగా ఉంటాడు మానవ అంటే. అసలు మన నేచర్ ఒరిజినల్ అదే, మన ఒరిజినాలిటీ అదే. తినేసి మర్చిపోతాం, మన ఒరిజినాలిటీ అదే. కృతజ్ఞత మర్చిపోతాం, మన ఒరిజినాలిటీ అదే. మేలు మర్చిపోతాం, మన ఒరిజినాలిటీ అదే. ప్రేమించిన ప్రేమను అర్థం చేసుకోకుండా ద్వేషిస్తాం, మన ఒరిజినాలిటీ అదే.
మనకు తెలియదు ప్రేమించడం, మన ఇతరులకి మన ప్రేమను ఇతరులకి వ్యక్తపరచడం మనకు రాదు. ఏం చేశారంటే శక్తికి మించిన కష్టాలు భరించలేనంత అవమానాలు, కన్నీళ్ళు ఎంత మధ్య ఆయన ఓదార్పునిచ్చి లేవనెత్తి, ఇదిగో మీ కన్నీళ్ళకి ప్రతీకగా, మీ కష్టాలకి ప్రతీకగా నేనున్నానంటే వాళ్ళు అన్నారు, నీవు మాకుంటే నీకు సిలువ ఉంది, సిలువెక్కి ఏలాడన్నారంట. దారుణంగా చంపేశారు, భయంకరమైన పరిస్థితుల్లో చంపేశారు. నేను ముగిస్తున్నాను త్వరగా. ఇక ఏం చేశాడు ఆ టైంలో అంటే ఏమనలేదు, ఎంత అవమానించినా ఏమనలేదు, వస్త్రాలు పీకేసి వాళ్ళ వస్త్రాలు కూడా పనిచేసుకుంటున్నా ఏమనలేదు. ఒకటే చేశాడు, ప్రార్థన చేశాడు. ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. ఏం చేశాడు ప్రార్థన చేశాడు అంటే, ప్రార్థన చేయడం ఏంటంటే, ప్రార్థన అంటే చిన్న విషయం కాదు, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. ఆయన పరిచర్య ప్రారంభమైంది ప్రార్థనతో. ఆయన పరిచర్య కల్వరి గిరి మీద ముగిసిపోతుంది కొన్ని నిమిషాల్లో ప్రార్థనతో.